Welcome to DY news.
సిగ్గు ఎగ్గు లేకుండా సహజ వనరుల్ని దోచేస్తున్నారు. kothapet నియోజకవర్గ janasena ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్. సహజ వనరుల దోపిడీలో వైసీపీ నాయకులు హద్దు పద్దు లేకుండా చెలరేగిపోతున్నారని kothapet janasena నియోజకవర్గం ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ దుయ్యబట్టారు. జొన్నాడ ఇసుక ర్యాంప్లో సోమవారం నాడు బాట ఛార్జీలకు వ్యతిరేకంగా లారీ ఓనర్ల అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న నిరసన పోరాటానికి ఆయన మద్దతు పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బాట ఛార్జీల పేరుతో సామాన్యుల్ని బాధిస్తున్నారని, పేదవాడు గూడు కట్టుకోవటానికి గుప్పెడు ఇసుక దొరకకుండా దోచేస్తున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వానికి చూపించే బిల్లులు 40% ఉంటే 60% దొంగ బిల్లులతో ఇసుక అక్రమ రవాణా చేస్తున్నారని ఆయన అన్నారు. మీటర్ ఇవ్వాల్సిన చోట 13 అడుగులు 14 అడుగుల వరకు తవ్వేసి నదీ గర్భాన్ని తూట్లు పొడుస్తున్నారన్నారు. టన్ను ఇసుకకు ప్రభుత్వం 100 రూపాయల బాట ఛార్జీ పేరుతో ఏడాదికి 3000 లారీలకు మాత్రమే పర్మిషన్ ఇస్తూ ఉంటే ఒక్క నెలలోనే వేలాది లారీలకు బాట ఛార్జీలు పేరుతో అధిక ధరలు వసూలు చేసి ఇప్పుడు ట్రాక్టర్కు 500 రూపాయల నుంచి లారీకి 2000 రూపాయల వరకు ఛార్జీల పేరుతో వసూలు చేస్తూ భారీ దోపిడీకి పాల్పడుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. తాజా బాట ఛార్జీల పేరు పెంపుతో వైసీపీ నాయకుల అరాచకాలకు అడ్డు లేకుండా పోయిందని ఆయన అన్నారు. వెంటనే ఈ ఛార్జీలను రద్దు చేసి ఇసుక సామాన్యుడికి అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు. లేకుంటే janasena తరఫున ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. జొన్నాడ వైసీపీ సర్పంచ్ కట్టా శ్రీనివాస్ సైతం ఈ పోరాటానికి మద్దతు పలికారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి తూర్పుగోదావరి janasena కార్యదర్శి పినబళ్ల సర్పంచ్ సంగీత్ సుభాష్, ఆలమూరు మండల అధ్యక్షులు సూరపరెడ్డి సత్య, తమ్మన భాస్కర్రావు, సలాది జయప్రకాష్ నారాయణ, తోట వెంకటేశ్వర్లు, పడాల అమ్మిరాజు, దొంగ సుబ్బారావు, బొక్క ఆదినారాయణ, కంఠంశెట్టి చంటి, తోట స్వామి, సయ్యపు రాజు, శ్రీనివాసరాజు, గారపాటి త్రిమూర్తులు, మహాదశ బాబులు, తులా రాజు, గుత్తుల నాగేశ్వరరావు, చల్లా బాబీ, నామాల సుబ్బారావు, నాగిరెడ్డి మహేష్, చింతలపూడి శ్రీనివాస్, భావనా శివ, చెల్లో ప్రేమకుమార్, అత్తిలి త్రిమూర్తులు గౌడ్, అవినాష్ రెడ్డి, తోరాటి నాని, సోమశేఖర్, ఏపూర్ గణేష్, జొన్నాడ janasena టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
20 టన్నులు అడుగుతున్నాం. 20 టన్నులు టాటా పెట్టి 20 టన్నులు ఇయ్యాలి, 20 టన్నులు డబ్బులు తీసుకోవాలి.
మళ్ళీ ఒక డబ్బా తెచ్చుకోండి, ఒక డబ్బా
మనదేమో మేజరు.
కాదండి మరి, అంటే ఈ గారెలకి అది అయ్యే వాడతారు.
లేకపోతే మామూలు వేరే తీసుకోండి ఒకటి.
పాలసీ అంటే పాడుకున్న వాళ్ళు పెట్టుకున్నదండి అదంతా.
అదండి అదే సన్ఫ్లవర్ తీసేసుకోండి.
కాటాలు మానేశారండి. కాటాలు మానేస్తే కొంచెం ఇసుక ఎక్కువ వెళ్ళిపోతుంది కదా, 22 టన్నులు ఎంత వెళ్ళినా 22 టన్నులకి కంచి అదండి.
తీసుకోండి. సన్ఫ్లవర్ తీసుకోండి.
స్టార్టింగ్లో కూడా మేము మా జొన్నాడ యూనియన్ పట్టించామండి దీని గురించి. అప్పుడు మమ్మల్ని మీరు తర్వాత మాట్లాడతాం అలా అని ఆపేశారు.
ఏదండి?
ఫస్ట్లో 22 టన్నుల గురించి ఫస్ట్ నుంచి మేము పోరాడుతున్నాం. ఈ పోలీసులతో గట్రా ఫోన్ చేయించి మీకు ఏళ్ళకి ఆగండి, మేము మాట్లాడతాం, మేము కూర్చోబెడతాం మిమ్మల్ని, ఈ టైప్లో జాయిగా
22 టన్నులు మీకు వెళ్ళింది అనుకోండి, బయట అక్కడ ఏమైనా రాసేస్తాడా?
బయట మరి ఇన్స్పెక్టర్ ప్రాబ్లం
బయట ఎన్ని టన్నుల వరకు అండి మనకి పర్మిషన్?
మాకు 18 అండి.
18 టన్నులే.
18 నుంచి అంటే బండితో
గణపతి గారండి, ఆయన సుంక సత్యబాబు గారండి. ఈ దొరబాబు అని ఆయన పేరు.
హలో.
ఏదండి
రారా, ఏం పర్లేదు.
మిమ్మల్ని చూస్తే జడుతాడండి.
ఏమంటే ఏమో అలా ఉంటాడు, ఏదో గౌరవం తప్ప.
ఏమో జడుతున్నాడు.
బావి జట్లు డాగ్ జట్లు మీకు లారీలు ఉన్నాయి, మాకు లారీలు పక్క ఉన్నాం మేము. మాకు లారీలు
ఏదైనా ట్రాక్టర్కి 500, చిన్న బండికు 1000, 10 టైర్లకు 1500, 12 టైర్లకు 2000 బాట ఛార్జీలు అని బోర్డు పెట్టారండి ఇక్కడ.
అవునండి, చూసాను. ఉందా?
బోర్డు మరి తీసేయండి, మరి పెట్టారండి ఇక్కడ. ఉందా మరి? మళ్ళీ అంటించారా? దాని గురించి మేము కుదరదండి.
ఏం చెప్తారండి అది?
అది మరి గవర్నమెంట్కి అంటున్నారండి, గవర్నమెంట్కి ఏం కాదండి. దింపేస్తారు మనకి ఆ బిల్లు డబ్బులు. కిరాయి కిలోమీటర్ 120 రూపాయలు ఇస్తాడు పెద్ద బండి. చిన్న బండికి 90 రూపాయలు ఇస్తాడు, పెద్ద బండి 120 ఇస్తాడు. బిల్లుతో పాటు మన కిలోమీటర్లు నెట్లు కూడా ఎత్తి వచ్చేస్తుంది డబ్బులు. ఈ డబ్బు మరి ఎవరు కట్టుకోవాలో మాకేం సంబంధం లేదు అన్నారు. లారీ ఓనర్లు ఎక్కడ మరి కిరాయిలు ఎక్కడ తెచ్చుకోవాలి?
అన్అఫీషియల్గా ఇమ్మంటే వాళ్ళు ఇస్తారు అక్కడ. మళ్ళీ కస్టమర్ ఇవ్వడు కదా, ఆలోచించారు, ఇచ్చారో లేదో తెలియదు.
ఎవరండి ఎవరు ఎవరు
ఇది ఆ బిల్ అంటే పోనీ బిల్లు ఇదిగో అని చూపించవచ్చు మనం.
ఏ బిల్లు కూడా అండి అంతా కూడా గవర్నమెంట్కి వెళ్తలేదు.
60 పార్టీ
1 or 2 bill ఉంటున్నాయండి. ప్రతిమ ప్రతిమ అసలు దీన్ని ఏమంటారో, ఏ రిపోర్ట్ అంటారు, ఇది గోదావరి గ్రౌండ్ రిపోర్ట్ ఉంది.
కొత్త ప్రతిభ
ఆ రిపోర్టే లేదు. బాబు గారు మీటింగ్ మీద ఉన్నారు కదా మొన్న ఇన్వాల్వ్మెంట్ బాబు గారు చెప్పారు కదండి అక్కడ మేపేటలో.
పర్యావరణం లేదు, ఇది ఎన్వైరన్మెంట్ లేదు. మీటింగ్లో ఫస్ట్ నేను అది ఉన్నాను, అది సబ్జెక్ట్ నేను మాట్లాడాను అతను ఫస్ట్. ఇది లారీలకి ఈ రోజు నుంచి అని చెప్పి నేను ఫస్ట్ నేను మాట్లాడాను.
20వ తారీఖున మీటింగ్లో మాట్లాడారు.
అది 500 నుంచి 2000 వరకు వసూలు చేస్తున్నారా బాటా ఛార్జీలను, మళ్ళీ ఎక్స్ట్రాలు వసూలు చేస్తున్నారంట, ఈ రోజే తెలిసిందని చెప్పి నేను డైరెక్ట్ వేసుకున్న తర్వాత ఆయన చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా చెప్పారు, దాన్ని క్లుప్తంగా చెప్పాడు ఆయన, క్లుప్తంగా చెప్పాడు.
బాగా మొత్తం పెట్టేసాను.
అది ఎవడైనా ఏం చేయగలుగుతాం?
మాకు ఏంటంటే 22 టన్నులు
అవును.
22 టన్నులు మేము ఏమడుగుతున్నామంటే 5 మూట్లు 18 టన్నులు, 6 మూట్లు 20 టన్నులు రాయమంటున్నాం. మేము బయటకు వెళ్తుంటే మాకు ఇబ్బంది ఉంది, ట్రాన్స్పోర్టర్ వెహికల్ ఛార్జీలు రాయడం. అలా రాయకుండా 22 టన్నులు పట్టుకెళ్ళమంటున్నాం.
అది ఎలా?